శ్రీరామ్. చర్చ ప్రారంభంగానే వినయశీలుడు మరలా పైకి లేచి, గురువు గారు, జ్ఞానం వైపు అందరూ ఇప్పుడు చూడగలరా? వినాలి అని వాటిని అంగీకరించాలని అనుకోనగలరా? పరిస్థితులు గమనిస్తూ ఉంటే ఎక్కడ చూడు అరాచకాలు, దుర్మార్గాలు, పై అనేక విధమైనటువంటి దాడులు, సామాన్యులను సైతం పీడించేటటువంటి దొంగలు, ఇళ్లలో చొరబడి ఎవరు లేనప్పుడు దోచుకొని పోయే దొంగలు కూడా ప్రబలిపోతున్నారు అని వింటున్నాం. ఈ రక్షణ వ్యవస్థ, చట్టము ఇవన్నీ కూడా రక్షక పాత్ర వహిస్తుంది అని చెప్పుకుంటూ ఉన్నారు. అలా ఉన్న ఈ సమాజంలో ఈ జ్ఞానం వారు ఉంటారు అంటావా అంటారా అని అడిగాడు. నీవన్నది కూడా కొంచెం వాస్తవమైన మారనిది అంటూ ఏదీ లేదు అనేటువంటి సత్యాన్ని గ్రహించాలి. అభ్యాసము వైరాగ్యము బాగా తెలిసిన వారు ఖచ్చితంగా తప్పనిసరిగా మార్పు వైపు ప్రయాణం చేస్తారు. చెప్పడం మన ధర్మం. వారు హింసించినా ఏం చేసినా కానీ మనలో ఉన్నటువంటి సుగుణం మాత్రం వదిలిపెట్టకూడదు. హింసకు హింస ప్రతిచర్య కాదు, కాకూడదు కూడా. కనుక ముఖ్యంగా యోగ సాధకులు, యోగ జ్ఞానం పొందిన వారు ఎంతో సౌమ్యంగా, సరళంగా, మంచిగా చెబుతూ ఉంటే వినేవారు ఉంటు వింటూనే ఉంటారు. అయితే వారు ఆచరిస్తున్నారా లేదా అనేది మనకు అనవసరం. ఆచరిస్తేనే ఇందులో మీకు ప్రయోజనం ఉంటుందని మనం చెబుతాము. అయితే వారు ఆచరించాలా ఆచరించకూడదా అనేది వారి నిర్ణయం, వారి కర్మల ప్రభావం అది. నువ్వు తగిన ఒక చిన్న కథ చెప్తాను. నేనప్పుడు మా గురువు దగ్గర విద్య అభ్యసిస్తూ ఉన్నాను. ఆ సమయంలో పెద్ద జమీందారు మా గురువు దగ్గరికి వచ్చి కూర్చొని గురువు గారితో ప్రాధేయపడుతున్నాడు. అతను కనుల వెంట నీరు కారుతూ ఉంది, చాలా దుఃఖంతో ఉన్నాడు, అమితమైన బాధ వేదన అతనిలో కనబడుతూ ఉంది. తనకు మోక్ష మార్గం చూపమని, జ్ఞాన మార్గంలో ఎలా మార్పు చెందాలో అవన్నీ కూడా మాకు తెలియజేయండి, నేను చేసిన కర్మలు ఇది వరకు ఇలా అని అనేక కర్మల ఏకరువు పెట్టి అవన్నీ కూడా ఆయన ముందర వినిపించాడు. ఇప్పుడు నేనేం చెయ్యాలి, నాకు ఈ పాపకర్మలు పోవాలంటే నేను ఎలా జీవించాలి అని తనకున్నటువంటి రోగాల సమస్యలు కూడా చెప్పాడు. అంతా విన్న మా గురువు గారు ఒక మాట అన్నారు అతనితో, చెబుతున్నావు కనుక నీకు దైవం అనేటువంటి విషయం నీ హృదయంలో చోటు లేకుండా పోయింది. నీ హృదయంలో, నీ యొక్క మనసులో, నీ యొక్క అంతరాత్మలో కూడా దైవం ఉన్నాడనే విషయం మర్చిపోయి గుర్తించడం వలన ఇలా సంభవించింది. ఒక దైవారాధనకు మించినటువంటి పరిష్కారం వేరొకటి లేదు. నీవు జమీందారు అనేటువంటి అహం నీలో ఎక్కువగా ఉన్నందువలన నీవు ఇలా చేయరాని పనులు చేశావు కనుక నీ వెంటనే ఆ అహం అంటే నేను అనే విషయాన్ని విడిచిపెట్టు. నీ చేసింది చేయించింది నువ్వు కాదు, భగవంతుడు, దైవం, విశ్వశక్తి, సృష్టికర్త. అతన్ని ఎప్పుడు స్మృతి చేస్తూ ఉండు. నీ హృదయంలో ప్రవేశపెట్టుకో, నీ హృదయంలో స్థానం ఇవ్వు. ఆరాధించడానికి ఒక పూజా మందిరం ఏర్పాటు చేసుకుని అందులో పూజలు చేసుకో అని సలహా ఇచ్చాడు మా గురువు గారు. ఆ యొక్క జమీందారు అప్పటికి అతనికి తృప్తి అనిపించి అక్కడికి తెచ్చినటువంటి అనేక కానుకలు అవన్నీ గురువు ముందు ఉంచారు. అప్పుడు గురువు ఏం చేశారంటే, చూడు మహాశయ, కూడా నీవు అహం ప్రదర్శిస్తున్నావు. ఆశ్రమవాసులైన మాకు నిత్య అవసరాలు తప్పితే ఇవన్నీ మాకు గడ్డి పరకతో సమానం. ఈ గడ్డి పరకను ఆవులకు లేదంటే వేరే ఇతర జంతువులకు వేస్తే అవి హాయిగా తింటాయి. ఇచ్చినటువంటి ఈ విషయం ఇవన్నీ కూడా అయితే వీటి మీద ఆశతో ఉంటారు, కోరికతో ఉంటారు, వారికి పంచివేయి పంపించేశాడు. అతనిలో ఉన్నటువంటి వేదన తగ్గిపోయింది, పూర్తిగా తగ్గిపోయింది. గురువు పాదాలకు నమస్కరించి అక్కడి నుంచి బయలుదేరి వచ్చేసాడు. కానీ అతను ఏం చేశాడంటే, మొట్టమొదట గురువు చెప్పిన మాట ఏమి? దైవాన్ని హృదయంలో ఉంచుకో, దైవం మందిరం నిర్మించుకో, నిత్యం ధ్యానించు అని చెప్పాడు. వెంటనే అతను ఒక మంచి ఆలోచన వచ్చింది. అతనిని అనుసరించి అతనికి అప్పుడప్పుడు జ్ఞానబోధ చేయమని నన్ను మా గురువు గారు పంపారు. అందుకని నేను కూడా వెళ్ళాను. ఒక చిన్న పూరిపాకలాగా ఉంటే అందులో కూర్చున్నాను. నా తపస్సు, నా కార్యక్రమాలను చేసుకుంటూ ఉన్నాను. దారి ఏం చేశాడంటే, చేత ఉన్న అంత బంగారం అంతా కూడా కరిగించి ఒక దైవ మందిరాన్ని తయారు చేశాడు. అందులో ఈశ్వరుని విగ్రహం, అతను ఈశ్వర ఆరాధకుడు కనుక ఈశ్వరుని విగ్రహం చేసి ఉంచుకున్నాడు. అదే పార్వతి సమేతుడైన పరమేశ్వరుని కూర్చోబెట్టాడు. అయితే స్వరూపాలు కూడా అనేక రత్నములు, వజ్రాలు, వైఢూర్యాలు, మాణిక్యాలు లాంటి విలువైనటువంటి వాటితో అలంకరించేశాడు. ఆర్భాటాలు చేసిన తర్వాత తన గ్రామస్తులందరినీ రమ్మని దైవం యొక్క దర్శనం చేసుకోవాల్సిందిగా అతను తెలియజేశాడు. అక్కడ నేను కూడా ఉన్నాను. వచ్చి ఆ దైవాన్ని చూస్తున్నారు. అయితే వారు చూస్తున్న దైవాన్ని కాదు, పరమేశ్వరుని కాదు, పార్వతీమాతను కాదు, అక్కడ ఆ విగ్రహాలు పొదగబడినటువంటి రత్న వజ్ర వైడూర్య మణి మాణిక్యాలను, మెరుస్తున్న తలతలాని బంగారు మందిరాన్ని వాటిని చూస్తూ ఆలోచిస్తున్నారు. అందరూ దైవాన్ని మొక్కడం లేదు. అబ్బా, ఎంత అద్భుతంగా ఎన్ని బంగారు స్తంభాలు ఆ మందిరానికి, ఎన్ని వజ్ర వైడూర్యాలు ఈ యొక్క విగ్రహాలకు పొదగబడి ఉంది, ఏం మెరుస్తున్నాయి, అబ్బా చాలా అద్భుతంగా ఉంది అని చెప్పుకున్నారు. అదే కానీ వారి వారి మనసులోకి దైవం ప్రవేశించనే లేదు. అంతా వింటున్న జమీందారు ఒక్కసారిగా మరలా మూర్ఛపోయినంత పనైంది. అందరికీ దైవభక్తిని ప్రేరేపించాలి అని తాను హృదయంలో ఉన్న దైవాన్ని అక్కడ విగ్రహ రూపంలో ప్రతిష్ఠిస్తే మర్చిపోయి అందరూ ఈ గొప్పగా మెచ్చుకుంటూ ఈ యొక్క జమీందారుని పొగుడుతున్నారు, ఇంత గొప్పగా చేశారు మీరు అలా ఇలా అని. ఇప్పుడు అతని బాధ ఇంత ఇది వరకు ఒక శాతం ఉన్న బాధ ఇప్పుడు పది శాతం అయింది. ఎందుకంటే అందరి చూపు వజ్ర వైడూర్యాల మీద పడింది, బంగారు మందిరం మీద పడింది. కనుక ఎవరు ఎప్పుడు వచ్చి దాన్ని దోచుకెళ్తారో, ఎవరు ఏం చేస్తారో అనేటువంటి భయం బాగా లోపల పెరిగిపోయింది. రాత్రులు కూడా నిద్ర పట్టకుండా పగలు రాత్రి అంతా అదే ఆలోచనలతో అదే భయంతో చూస్తూ కూర్చొని ఉన్నాడు. నన్ను చూసి ఏం చెప్పలేకపోతున్నాడు. అతని దగ్గర సెలవు తీసుకుని మా గురువు దగ్గరికి వచ్చేసాను. గారు ఏం చెప్పారు? వైరాగ్యం చెందు నాయన అన్నారు. అంటే నీ విధి వరకు దేని దేనిని ఎక్కువగా నీ మనసులో చోటిచ్చి ప్రేమిస్తున్న వాటిని అన్నింటినీ విసర్జించేసి ఒక్క దైవాన్ని నీలో నిలుపుకోమని అది అది అర్థం, దాని భావం. జమీందారు ఇక్కడ ఇలా చేశాడు. సత్యనిష్ఠుడు చూశారా నాయన, గురువులు ఒక మాటను ఎలా అర్థం చేసుకుంటారు? గురువు గారి నోట వచ్చిన మాట ఒకటి, గ్రహించిన మాట వేరొకటి. ఇలా ఒక మాటని అనేక విధాలుగా అర్థం చేసుకునేవారు కూడా ఉంటారు. కానీ అసలైన సత్యాన్ని మాత్రం గ్రహించలేకపోతారు. ఇదే అజ్ఞానం. దీన్నే విపర్య వృత్తి అంటారు. మిథ్యాజ్ఞానం. ఉన్నది దైవము, లేని రాళ్లను విలువ చూస్తూ విలువ ఇచ్చి అవి ఉన్నాయనుకున్నారు, కానీ దైవాన్ని ఉన్న అక్కడ దైవం ఉందని గ్రహించలేకపోయారు. మానవుల తీరు ఎలా ఉంటుంది, అయినా మనం మన ధర్మాన్ని మనం నిర్వర్తించాలి అని చెప్పి ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.